నమస్కారం. జీవితంలో ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుళ్లకు వెళ్ళినా మీ సమస్యలు అలాగే ఉన్నాయా? తీవ్రమైన అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు లేదా శత్రువుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? నేను దేవుడిని ఇంతగా నమ్ముతున్నాను కదా, మరి నాకెందుకు ఈ కష్టాలు అని ఎప్పుడైనా కన్నీళ్లు పెట్టుకున్నారా? అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో నీలాచల పర్వతంపై కొలువై ఉన్న కామాఖ్య అమ్మవారి గురించి మీరు వినే ఉంటారు. ఇది కేవలం ఒక ఆలయం కాదు, అష్టాదశ శక్తిపీఠాలలోకెల్లా అత్యంత శక్తివంతమైన పీఠం. ఇక్కడికి వెళితే కోరిన కోరికలు తీరుతాయని అందరూ చెబుతారు. కాని గమనించండి, ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికీ అనుకున్నది జరగదు. ఎందుకు? మీరు పడుతున్న బాధకు కారణం మీ భక్తిలో లోపం కాదు. కాని ఈ శక్తిపీఠం యొక్క అసలైన తత్వాన్ని అర్థం చేసుకోవడంలో చిన్న పొరపాటు జరుగుతుండవచ్చు. ఈరోజు మీ బాధలకు సమాధానం దొరకని మీ ప్రశ్నలకు ఈ వీడియోలో ఒక స్పష్టత రాబోతోంది. ఇది మీ తప్పు కాదు, కేవలం మీకు తెలియని ఒక రహస్యం మాత్రమే. చాలామంది భక్తులు కామాఖ్యాదేవి ఆలయానికి వెళతారు, దర్శనం చేసుకుంటారు, ఫోటోలు దిగుతారు, తిరిగి వచ్చేస్తారు. కాని శివుడిని ఆరాధించే విధానంలోనూ శక్తిని అంటే అమ్మవారిని పూజించే విధానంలోనూ ఒక చిన్న తేడా ఉంది. ఆ చిన్న తేడాను పట్టుకున్నవాళ్లే అక్కడి నుంచి శక్తిని తమతో పాటు ఇంటికి తెచ్చుకోగలరు. ఈ వీడియోలో మనం కామాఖ్యాదేవి ఆలయానికి సంబంధించిన ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అది కేవలం ఒక పూజ కాదు, ఒక ప్రకృతి ధర్మం. అమ్మవారికి జరిగే ఆ 3 రోజుల ఉత్సవం గురించి మీకు తెలుసా? అక్కడ రాయి కూడా రక్తస్రావం చేస్తుందని ఎందుకంటారు? చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, మీరు ఎంత భక్తితో వెళ్ళినా అక్కడ ఉన్న ఆ ఒక్క నియమాన్ని లేదా అమ్మవారి ఆ ఒక్క తత్వాన్ని అర్థం చేసుకోకపోతే ఆ క్షేత్ర దర్శనం పరిపూర్ణం కాదు. అదేంటో ఈ వీడియో చివర్లో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అప్పటి వరకు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా వినండి. ముందుగా ఒక విషయం గుర్తుంచుకోండి. దేవుడు మిమ్మల్ని శిక్షించడం లేదు. అమ్మవారు మీ పట్ల కోపంగా లేదు. కామాఖ్యాదేవిని ఉగ్రదేవత అని, తాంత్రిక దేవత అని చాలామంది భయపడుతుంటారు. కాని ఆమె ప్రకృతి స్వరూపిణి. మనం చేసే కర్మలు, మనకున్న కష్టాలు అనేవి ఒక క్రమశిక్షణ ద్వారా మాత్రమే తొలగిపోతాయి. అమ్మవారి ఆలయం అనేది ఒక హై వోల్టేజ్ పవర్ స్టేషన్ లాంటిది. మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ శక్తిని తట్టుకునేలా మన మనస్సును సిద్ధం చేసుకోవాలి. ఇప్పటివరకు మీకు ఫలితం రాలేదంటే దానికి కారణం మీ టైం ఇంకా రాలేదని కాదు, మీరు ఆ శక్తికి ఇంకా కనెక్ట్ కాలేదని అర్థం. భయపడకండి. అమ్మవారు కరుణామయి. ఆమె స్త్రీత్వానికి ప్రతీక. ఒక తల్లి తన బిడ్డను ఎలా చూసుకుంటుందో కామాఖ్యాదేవి కూడా భక్తులను అలాగే చూసుకుంటుంది. ఇది అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మన తెలుగు రాష్ట్రాల నుండే చాలామంది భక్తులు గౌహతి వెళ్తుంటారు. ఒక భక్తుడు సంవత్సరాల తరబడి వ్యాపారంలో నష్టాలతో, అనారోగ్యంతో బాధపడుతున్నాడు అనుకుందాం. అతను ఎన్నో గుళ్లకు తిరిగాడు. చివరికి కామాఖ్యాదేవి గురించి విని అస్సాం వెళ్లాడు.
మొదటిసారి వెళ్ళినప్పుడు అందరిలాగే క్యూలో నిల్చున్నాడు, విగ్రహం కోసం వెతికాడు. కాని గర్భగుడిలోకి వెళ్లేసరికి అక్కడ విగ్రహం లేదు. కేవలం ఒక రాతిపీఠం, దానిమీద నుంచి నీరు పారుతోంది. ఇదేంటి, విగ్రహం లేదు అని నిరాశపడ్డాడు. మొక్కుబడి తీర్చుకుని వచ్చేశాడు. జీవితంలో పెద్దగా మార్పు రాలేదు. కాని అతను రెండవసారి వెళ్ళినప్పుడు ఒక విషయాన్ని గమనించాడు. అక్కడ కొంతమంది భక్తులు, సాధువులు ఏదో తెలియని ఆనందంతో, భయంతో కూడిన భక్తితో ఉన్నారు. అప్పుడే అతనికి అక్కడ ఉన్న పూజారి ఒక రహస్యాన్ని చెప్పాడు. ఆ రహస్యం తెలిసాక అతని జీవితం మారిపోయింది.
ఆ భక్తుడు తెలుసుకున్న ఆ రహస్యమేంటి? అదే పంచబలి మరియు అంబుబాచి తత్వం. అసలీ పంచబలి అంటే ఏంటి? కేవలం జంతువులను బలి ఇవ్వడమేనా? కాదు. మరియు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అమ్మవారికి ఋతుస్రావం అవుతుందని ఆ 3 రోజులు గుడిని ఎందుకు మూసేస్తారో నీకు తెలుసా? అది అపవిత్రత కాదని, అది సృష్టికి మూలమని ఆ భక్తుడు గ్రహించాడు. ఈ విషయాలను పూర్తిగా అర్థం చేసుకుంటే మీ సమస్యలకు పరిష్కారం దొరికినట్లే. ఇప్పుడు మనం వీడియోలోని అసలైన ఘట్టంలోకి వెళ్తున్నాం. కామాఖ్యాదేవి ఆలయం ఎందుకంత శక్తివంతమైనది? ఆ రక్తవస్త్రంలో ఉన్న పవరేంటి? పురాణాల ప్రకారం దక్షయజ్ఞంలో అవమానం భరించలేక సతీదేవి అగ్నికి ఆహుతి అయినప్పుడు శివుడు ఆమె మృతదేహాన్ని మోస్తూ ప్రళయతాండవం చేశాడు. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని ఖండించినప్పుడు సతీదేవి యోనిభాగం సరిగ్గా ఈ నీలాచల పర్వతంపై పడింది. అందుకే ఇది సృష్టికి మూలం. ఇక్కడ అమ్మవారిని విగ్రహ రూపంలో కాకుండా శక్తి రూపంలో, యోని ఆకారంలో ఉన్న రాతిపీఠంగా పూజిస్తారు. ఇక్కడున్న కోర్ టీచింగ్ ఏంటంటే ప్రకృతిని గౌరవించడం. అంబుబాచి మేళ. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో అమ్మవారికి 3 రోజులపాటు ఋతుస్రావం జరుగుతుందని నమ్ముతారు. ఆ సమయంలో బ్రహ్మపుత్ర నది నీరు కూడా ఎరుపు రంగులోకి మారుతుంది. ఇది స్త్రీత్వాన్ని, మాతృత్వాన్ని గౌరవించే అద్భుతమైన పండుగ. ఆ 3 రోజులు గుడి మూసేస్తారు. అమ్మవారు విశ్రాంతి తీసుకుంటారు. నాలుగో రోజు గుడి తెరిచినప్పుడు అమ్మవారి విగ్రహం కింద ఉంచిన తెల్లటి వస్త్రం ఎరుపు రంగులో తడిచి ఉంటుంది. దీన్నే రక్తవస్త్రమంటారు. ఈ వస్త్రాన్ని ముక్కలుగా చేసి భక్తులకిస్తారు. ఇది దగ్గరుంటే ఎలాంటి దుష్టశక్తులు దరిచేరవని, సంతానభాగ్యం కలుగుతుందని నమ్మకం. దశమహావిద్యలు. ఇక్కడ కామాఖ్యాదేవి ఒక్కతే కాదు, కాళీ, తారా, భువనేశ్వరి వంటి 10 ఉగ్రరూపాలు అంటే దశమహావిద్యలు కొలువయున్నాయి. అందుకే తాంత్రిక విద్యలకు ఇది కేంద్రం. ఈ విషయాలు తెలుసుకున్నాక అర్థమయ్యేదేంటంటే ఇక్కడ మనం పూజించాల్సింది రాయిని కాదు, సాక్షాత్తు జీవం ఉన్న శక్తిని. మరి సామాన్య భక్తులు ఈ శక్తిని ఎలా పొందాలి? మల్లారెడ్డిగార్లాగా అందరూ పంచబలి అంటే నల్లమేక, దున్నపోతు బలి ఇవ్వలేరు కదా. అవసరం లేదు. అమ్మవారు కోరుకునేది మీ మనసులోని అరిషడ్వర్గాల బలి, అంటే కామ, క్రోధ, లోభాల బలి. మీరు కామాఖ్యాదేవి అనుగ్రహం పొందాలంటే ఈ చిన్న పద్ధతులు పాటించండి.
మానసిక స్థితి. గుడికి వెళ్లేటప్పుడు ఒక టూరిస్ట్లాగా కాకుండా మీ సొంత అమ్మ దగ్గరికి వెళుతున్న భావనతో వెళ్ళండి. ఆ నీటిని తాకండి. గర్భగృడిలో విగ్రహం ఉండదు. అక్కడ సహజంగా ఊరే నీటిని తాకి కళ్లకు అద్దుకోండి. అదే అసలైన తీర్థం. ఎరుపు రంగు. అమ్మవారికి ఎరుపు రంగంటే ఇష్టం. కుంకుమ, ఎర్రటి పూలు, ఎర్రటి వస్త్రం సమర్పించడం శ్రేష్టం. నమ్మకం. అంబుబాచి సమయంలో వెళ్ళలేకపోయినా పర్లేదు, కాని ఆ సమయంలో మీ ఇంటి నుండే అమ్మవారిని ధ్యానించండి. స్త్రీలను గౌరవించండి. ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ కామాఖ్యాదేవి ఉంటుంది. మీ భక్తిలో నిజాయితీ ఉంటే ఆ తల్లి రక్తవస్త్రం దొరకకపోయినా ఆమె కరుణ మీకు తప్పకుండా దొరుకుతుంది. జీవితంలో మార్పు అనేది రాత్రికి రాత్రే రాకపోవచ్చు. కాని కామాఖ్యాదేవి దర్శనం చేసుకున్న తర్వాత ఆ శక్తి మీలో నిగూఢంగా పనిచేయడం మొదలుపెడుతుంది. మీలో ధైర్యం పెరుగుతుంది, భయం పోతుంది. మీరు ఎంత దూరం నుండి వచ్చారు అన్నది ముఖ్యం కాదు, ఎంత దగ్గరగా అమ్మవారిని మనసులో నిలుపుకున్నారు అన్నదే ముఖ్యం. మీ కష్టాలన్నీ ఆ నీలాచల పర్వతం మీద కరిగిపోవాలని, కామాఖ్యాదేవి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఆ కామాఖ్యాదేవి నామస్మరణతో జై కామాఖ్య అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.
చాలామంది కామాఖ్య అనగానే భయపడతారు. అక్కడ క్షుద్రపూజలు జరుగుతాయని, చేతబడి చేస్తారని అపోహపడుతుంటారు. కాని అసలు నిజం వేరు. తంత్రం అంటే ఏదో చెడు విద్య కాదు. తంత్రమంటే టెక్నిక్ లేదా విధానం. దేవుణ్ణి త్వరగా చేరుకునే ఒక మార్గం. ముఖ్యంగా అంబుబాచి మేళా సమయంలో దేశం నలుమూరల నుండి, హిమాలయాల గుహల నుండి నాగసాధువులు, అఘోరాలు ఇక్కడికి దిగివస్తారు. వీరు సంవత్సరంలో మిగతా రోజులు ఎవ్వరికీ కనిపించరు. కేవలం ఆ సమయంలోనే ఎందుకు వస్తారు? ఎందుకంటే ఆ సమయంలో భూమి నుండి వెలువడే శక్తి తరంగాలు, కాస్మిక్ ఎనర్జీ అత్యున్నత స్థాయిలో ఉంటాయి. మిత్రులారా, సైన్స్ ఎంత ఎదిగినా ఈ సృష్టిలో కొన్ని రహస్యాలు అలాగే ఉండిపోతాయి. ఆ నీరు ఎందుకు ఎర్రగా మారుతుంది? ఆ రాయి నుండి నీరు ఎక్కడి నుండి వస్తుంది? వీటికి శాస్త్రీయ కారణాలు వెతికే బదులు ఆ ప్రకృతి శక్తికి నమస్కరించడం మన ధర్మం. మీరు గనక ఏదైనా తీవ్రమైన సమస్యతో బాధపడుతుంటే, మానసిక ఒత్తిడితో సతమతమవుతుంటే, వచ్చే అంబుబాచి మేళాలో కాకపోయినా ఎప్పుడైనా సరే గౌహతి వెళ్ళండి. ఆ నీలాచల పర్వత గాలి పీల్చండి. ఖచ్చితంగా మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. ఆ మార్పే మీ గెలుపుకు నాంది పలుకుతుంది.